ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. కార్తీక మాసం సందర్భంగా అఖండ గోదావరి నదీ తీరాన శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి దేవాలయం రాజమండ్రిలో కార్యసిద్ధి కాలభైరవ స్వామి వారికి సమస్తమైనటువంటి సర్పదోష, అలాగే శత్రుదోష, రుణదోష, నవగ్రహ దోష, ముఖ్యంగా రాహుకేతు శని దోష తత్సంబంధించినటువంటి దోష నివారణ కోసం కార్యసిద్ధి కాలభైరవ స్వామి వారికి ధనవృద్ధి, ధాన్యవృద్ధి, ఐశ్వర్యవృద్ధి, ఆరోగ్యవృద్ధి, సర్వాభీష్ట సిద్ధి కోసం స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారికి, అలాగే అనంతమైనటువంటి శక్తి సామర్థ్య సిద్ధి కోసం వజ్రవారాహి అమ్మవారికి ఈ యొక్క మాసమంతా ముఖ్యంగా నాలుగు ఆదివారాలలో శుద్ధాష్టమి పర్వదినాన, కాలాష్టమి పర్వదినాన, పూర్ణిమ పర్వదినాన, అమావాస్య పర్వదినాన విశేషమైనటువంటి పూజలు నిర్వహించడం జరుగుతుంది. మీ గోత్రనామాలపైన ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా మీరు ఈ యొక్క విశేషమైన పూజల్లో పాల్గొనవచ్చు. తదుపరి కార్యసిద్ధి కాలభైరవ స్వామి వారి యొక్క, స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క, శ్రీ వారాహి అమ్మవారి యొక్క ప్రసాదంగా స్వామివారి యొక్క ప్రతిమ, రక్ష, రుద్రాక్ష పోస్ట్ ద్వారా కూడా పొందవచ్చు. సంబంధించి double nine eight triple five one zero two eight నెంబర్కు సంప్రదించగలరు. శుభం.